స్థానిక నాళం బీమరాజు వీధిలోని శ్రీ సిద్ధి లక్ష్మీ గణపతి ఆలయం వద్ద గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ వేడుకల్లో భాగంగా సోమవారం సాయంత్రం గణపతి నిమజ్జనం ఊరేగింపు నిర్వహించారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఊరేగింపును ప్రారంభించారు. భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఉద్వాసన పలికారు. అనంతరం విగ్రహాన్ని పురవీధుల మీదుగా ఊరేగించి గోదావరిలో నిమజ్జనం చేశారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డితో పాటు the Rajahmundry chamber of commerce మాజీ కార్యదర్శి కోడూరి వెంకటేశ్వర శుభకర శాంతారాం హాజరయ్యారు. వారు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అక్షంతల చైతన్య కుమార్, మాధురి సత్యనాగలక్ష్మి కార్యక్రమానికి సహకరించగా అజిత్ కుమార్ జైన్, జిగ్నేష్ జైన్, అసీం జానా, సోమా జానా భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మాటూరి రంగారావు, శెట్టి జగదీష్, మాటూరి సిద్ధు, మద్ది నారాయణరావు, నల్లం ఆనంద్, భృంగుమళ్ల నారాయణ, డాల్డా మురళి, కొత్త రాజేష్, మోతమరి లలిత, కొప్పర్తి మురళి, పింకేష్ సోహాన్, పెద్దమర్ల బద్రి, నిమ్మలపూడి గోవింద్, ఈవో పాల్గొన్నారు. ఈ ఉత్సవాల నిర్వహణకు సహకరించిన వారికి ఉత్సవ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలిపారు.